అల్లూరి జిల్లా అరకు పార్లమెంట్ పరిధి అరకులోయ పోస్ట్ ఆఫీస్లో పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని ఎంపీ తనుజారాణి, ఎమ్మెల్యే రాగం మత్స్యలింగం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో పాస్పోర్ట్ కావాలి అంటే విజయనగరం, విశాఖపట్నం వెళ్లవలసి వచ్చేదని, ఇప్పుడు అరకు కేంద్రంలో ఏర్పాటు చేయడం వల్ల స్థానికులు పాస్పోర్ట్ చేయడం వల్ల పొందడం సులభతరం అవుతుందన్నారు. అలాగే రానున్న రోజుల్లో అరకు పార్లమెంట్ పరిధిలో ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు.
విశాఖపట్నమో లేదా విజయనగరమో లేదా విజయవాడ ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ నానా అవస్థలు పడి చేసుకో చేపించుకునేటటువంటి వాళ్ళు. కానీ ఈరోజు ఏంటంటే మన కాళ్ళ కింద మన ముంగిటే ఈరోజు ఈ అవకాశం రా రావడం అనేటటువంటి నిజంగా మన అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. ఎందుకంటే పాస్పోర్ట్కి అప్లై చేసిన తర్వాత కనీసం నెల రోజులు రెండు నెలలు తిరిగినటువంటి దాఖలాలు కూడా గతంలో ఉన్నాయి. అంటే మనం దరఖాస్తు చేసిన తర్వాత ఆ దరఖాస్తు ఏమో మళ్ళీ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ ఎంక్వైరీ ఎప్పుడు చేస్తారో ఎప్పుడు పంపిస్తారో మనకు ఎప్పుడు వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉండేవి. ఈరోజు మనం పాస్పోర్ట్ అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు మనం పాత పాస్పోర్ట్ ఆఫీస్ అనేటటువంటిది ఒకటి అరకులోనే ఉంది అనేటటువంటిది పాడేరు వాళ్ళు కూడా ఈరోజు తెలియదు. అలా మన జిల్లాలో వాళ్ళు కూడా ఎవరికి తెలియదు. ఒక్క మన అరకు ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం ఉన్న వాళ్ళకి మాత్రమే తెలిసేమని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. అరకు శుభదినమే. అరకులో ఈరోజు ఇంతటి ఘనకార్యం చేసుకుంటున్నామంటే నిజంగా ఈ ప్రాంత వాసులకి, అలాగే మన అరకు పార్లమెంటు వాసులందరూ కూడా ఇది ఎంతో శుభదినం. ఎందుకంటే గతంలో పాస్పోర్ట్
సేమ్ టైం నేను two three two to three months back నేను పాస్పోర్ట్ ఆఫీస్కి రెనోవేషన్ కోసం వెళ్ళాను. వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ భాస్కర్ గారు ఉన్నారు కదా, ఆయనతో క్యాజువల్గా మాట్లాడమాట, సార్ వైజాగ్లో ఉంది, ఇదే కనుక పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఆఫీస్ మాకు అరకులోనో పాడేరులోనో ఉంటే మాకు అందరికీ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇంత దూరం ట్రావెల్ చేసి మళ్ళీ పోలీస్ వెరిఫికేషన్ ఇవి అవి అని అంటే చాలా కష్టం అవుతుంది, సో అక్కడ మాకుంటే బాగుంటుంది అని చెప్పి జనరల్ టాక్లో మాట్లాడాము. మాట్లాడిన వన్ అండ్ హాఫ్ మంత్ అనుకుంటా ఆయన మళ్ళీ తిరిగి నాకు కాల్ చేశారు, మేడం ఆ రోజు మాట్లాడుకున్నాం కదా, so we are planning to inaugurate passport office in Araku అని చెప్పి. చదివే స్టూడెంట్స్కి ఎంత ఇంపార్టెంట్ అంటే ఇక్కడ ఆధార్ కార్డు ఉంటేనే ఒక మనిషి ఐడెంటిటీ, బట్ అబ్రాడ్ వెళ్ళి చదువుకున్న వాళ్ళందరికీ పాస్పోర్ట్ ఒకటే ఉంటుంది. ఇన్ కేస్ మనం అబ్రాడ్ వెళ్ళి పాస్పోర్ట్ పోయిందన్నా కూడా మనం ఎవరో కూడా ఎవరికి తెలియదు అన్నమాట, అంత ఇంపార్టెన్స్ ఉంటుంది పాస్పోర్ట్కి. అట్లాంటిది అంత విలువైన పాస్పోర్ట్ని మన గిరిజన ప్రాంతంలోని మన గిరిజనులందరికీ అందుబాటులో తీసుకుని వచ్చి అందరికీ అందుబాటులో కలిగించిన నందుకు ఈ పాస్పోర్ట్ ఆఫీస్ అధికారులందరికీ మా ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇనాగ్రేషన్కి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు.
అయితే ఈ స్టేజ్లో నేను నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్దామని అనుకుంటున్నాను. At the age of seventeen and eighteen నేను ఇంటర్ అయిపోయిన తర్వాత అబ్రాడ్కి వెళ్ళి చదువుకున్న చదువుకుందాం అన్న డేస్లోని పాస్పోర్ట్ కోసం ట్రై చేద్దామంటే, సో నా నేటివ్ ప్లేస్ అయినా నా హౌస్ కూడా ఇక్కడ పాడేరులోనే ఉండేది. బట్ పాస్పోర్ట్ ఒక్క ఒక్క విషయం కోసం నేను వైజాగ్ ట్రావెల్ చేసి అక్కడ పాస్పోర్ట్ వెరిఫికేషన్ కోసం మళ్ళీ ఎస్పీ ఆఫీస్కి, అక్కడ నుండి మళ్ళీ పాడేరులో పోలీస్ స్టేషన్ వరకు వచ్చి వెరిఫికేషన్ కోసం వచ్చి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి అట్లీస్ట్ నాకు one to one and half month పట్టింది. సో పాస్పోర్ట్ వచ్చిన దానికన్నా నాకు వీసానే త్వరగా వచ్చేసింది ఆ డేస్లోని, ఎందుకంటే it's a educational visa కాబట్టి నాకు త్వరగా.